తులా రాశి వారికి 26, 27, 28 తేదీల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. అలానే కాకుండా అదృష్టం అంటే మీదే, నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు జరిగే అద్భుతాలన్నీ ఇన్ని కాదండి, చాలా మంచి అంటే ఫలితాలు అయితే రాబోతున్నాయి. రెండు కోరికలు కూడా ఖచ్చితంగా అయితే ఇక్కడ తీరబోతున్నాయి అనమాట. ఈ యొక్క తులా రాశి వారు ఏంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే తులా రాశి వారికి అదృష్టం అంటే వెతుక్కుంటూ వస్తుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక్కడ అదృష్టంతో పాటు ఏంటంటే కనుక చక్కగా ధనయోగం కూడా కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించడంతో పాటు ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుందన్నమాట. పనుల పరంగా కావచ్చు, ఇంకా ఇతరు దేని పరంగానైనా కావచ్చండి, మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక ముఖ్యంగా అండి, మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. తులా రాశి వారి గుణగణాలు పరిశీలించుకున్నట్టయితే తులా రాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు. ఇది అందరికీ తెలిసిందే, మనం కూడా చాలాసార్లు చెప్పాము. ఏంటంటే కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను కూడా లైఫ్లో ఎదగాలి, నేను కూడా అందరిలాగా ఏంటంటే కనుక బాగా బ్రతకాలి అంటే అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావడంతో పాటు వీరు స్వతహాగా ఏంటంటే కనుక లైఫ్లో ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. లైఫ్లో ఎదుగుతూ ఉంటారనమాట. బాగా ఏంటంటే కనుక కష్టజీవులు అనమాట, కష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఈ తులా రాశి వారు ఏంటంటే కనుక వీరి లైఫ్ అనేది ఒక్కొక్కసారి ఏంటంటే బాగుందనుకోండి, ఒకసారి ఏంటంటే ఏదో తెలియని ఒక ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక లోటు అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అందరూ ఉన్నా కానీ ఎవరు లేము, మేము ఒంటరి వాళ్ళం అన్నట్టు కొన్ని కొన్నిసార్లు బాధపడిపోతారండి. కానీ ఎంతమంది ఉంటే ఏం లాభం అండి, మన కష్టం చెప్పు అంటే చెప్తే వినేవాళ్ళు లేకపోతే ఎంతమంది ఉన్నా వేస్టే కదా. కాబట్టి ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం నిరుత్సాహపడిపోతారు, కొంచెం బాధపడిపోతారు. నాకంటూ నా సొంత వాళ్ళు ఎవరు లేరే, నా బాధను ఎవరు అర్థం చేసుకోరు, ఎంతసేపు వీళ్ళ బాధను నేనే అర్థం చేసుకోవాలి, అంత బాధ్యత నా మీద వేసుకొని నేనే ఇంటిని అంటే నడిపించాలి అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బాధ కలుగుతూ ఉంటుంది. కానీ బయటికి చెప్పుకోరు. ఏ విషయాన్నైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క తులా రాశి వారు బయటికి చెప్పరు అంటే చెప్పరు, మనసులోనే పెట్టుకుంటారన్నమాట. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, సొంత తోబుట్టులకు కూడా చెప్పకుండా ఏంటంటే వీరు మనసులో పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరేనండి వీళ్ళ అంటే సొంత వాళ్లకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే ఏదున్నా సరే కానీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీదే ఉంటారు, వాళ్ళే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు, వాళ్ళే లైఫ్లో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కానీ ముందుకు వెళుతూ ఉంటారన్నమాట. తట్టుకుంటారు, ధైర్యాన్ని తెచ్చుకుంటారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ధైర్యం కోల్పోకుండా లైఫ్లో ఎదుగుతూ ఉంటారని చెప్పొచ్చు. అలా తులా రాశి వారికి ఏంటంటే కనుక అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మంచి పేరు అనేది ఇంకా అందబోతుంది. నార్మల్గా తులా రాశి వారికి ఏంటంటే కనుక మంచి పేరు ఉంటుందండి. ఏంటంటే మంచి వ్యక్తులు అనమాట. నెమ్మదిగా అంటే చాలా నెమ్మదస్తులు, నెమ్మదిగా మాట్లాడతారు, మనసును నొప్పించరు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా అంటే చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటారు ఈ తులా రాశి వారు. కానీ కోపం వస్తే మాత్రం వీళ్ళంత గంభీరులు ఎవరు ఉండరండి.
ఏదైనా అబద్ధం వీరి మీద వీరు చెప్పంది చెప్తే మాత్రం అసలు ఎలా చెప్పావు అన్నట్టుగా ఇంకా దాన్ని వదిలిపెట్టారనమాట. అలా ఏంటంటే ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు వాళ్ళల్లో ఉండే రాక్షసుడు బయటకు వస్తాడనమాట ఈ తులారాశిలో. కానీ అంతవరకు కూడా చాలా నిశ్శబ్దంగా ఉంటారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక బయటపడరు, ఇలా మేము ఇలాంటి వాళ్ళము అని చూయించుకోరు. కానీ కోపం వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్ఠులు ఇక ఎవరు లేరని చెప్పొచ్చు. సర్వసాధారణంగా అండి ఎవరి మీదైనా అబద్ధాలు చెప్తే ఎవరికైనా కోపం.
ఇలా ఈ తులారాశి వారికి ఏంటంటే కోపం అనేది వస్తుందన్నమాట. ఏదైనా సరేనండి, ఎంత భరించాలో అంతే భరిస్తారు, అంతకు మించి వీరు కూడా ఏం భరించరనమాట. ఇక అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా మీకైతే అద్భుతాలు జరగబోతున్నాయి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. అద్భుత ఫలితాలను అయితే చూడబోతున్నారనమాట. మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక 26వ తేదీ అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి మీకైతే అద్భుతం అంటే అద్భుతం జరగబోతుంది. మీ అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల పరంగా బాగా అంటే రాణించగలుగుతారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక విజయాన్ని తెచ్చిపెడుతుంది. అలానే ఏంటంటే పనులలో కొంచెం శ్రమ అనేది పెరుగుతుంది, ఒత్తిడి అనేది ఉంటుంది. అలానే ఏ పని చేయాలో అర్థం కాదు, ఎక్కడి నుంచి ఎక్కడ మొదలు పెట్టాలో కూడా తెలియదు, ఎక్కడ ప్రారంభించను ఎక్కడ అంతం చేయను అర్థం కాక కొంచెం ఇబ్బంది పడిపోతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే కష్టపడి కొంచెం ఏంటంటే కనుక బాడీ పెయిన్స్ రావటం, చేత కాకపోవటం ఇలాంటివి జరుగుతాయి. కానీ బాగా ధనలాభం అయితే కలుగుతుందన్నమాట. డబ్బు రావటం, పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా పెరగటం, ఇంకా సంఘంలో మీకు మంచి గుర్తింపు గౌరవం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక భార్యాభర్తలకు బాగుంటుంది, ప్రేమికులకు బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగం వ్యాపారం అందరికీ కూడా బాగుంటుంది. మంచిగా ఏంటంటే కనుక రాణించగలుగుతారు. అన్నిట్లలో మీదే పై చేయి అవుతుందన్నమాట. అన్ఎక్స్పెక్ట్గా ఏంటంటే కనుక కొన్ని పనులు కూడా జరిగిపోతాయి, అస్సలు కూడా అనుకోరనమాట ఈ పని చేద్దామని, కానీ ఆ పనులు కూడా మీకు ఇక్కడ జరిగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలానే ఉద్యోగం చేసేవారికి వృత్తి వ్యాపార పరంగా కూడా బాగా లాభం కలుగుతుందని చెప్పొచ్చు. 27వ తేదీ మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే అమావాస్య ఉందండి. అమావాస్య రోజున మీరు ఏం చేయండి అంటే కనుక వీలుంటే మాత్రం ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. తులారాశి వారి మీద ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కొంతమంది పడి ఏడుస్తూ ఉంటారు. వీరు చెడిపోతే ఏంటంటే కనుక నవ్వే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీరు బాగుపడితే ఏంటంటే కనుక ఓర్వలేని వారు కూడా ఉన్నారనమాట. నరదృష్టి వల్ల ఈ తులారాశి వాళ్ళు చాలా సఫర్ అయిపోతున్నారు. కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి ఎదుగుదల ఆగిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే మేము ఎదగలేకపోతున్నాం లైఫ్లో, మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తు పెట్టుకొని ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీరే అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే 27వ తేదీ అమావాస్య ఉంది, బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇంటిల్లి పాది కూడా ఏంటంటే కనుకనండి అందరూ కూడా చక్కగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకొని వేపాకు ఉప్పుని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. తులారాశి వారైతే మర్చిపోకుండా చేసుకోండి. 2 పూటలు స్నానం చేయండి, తల స్నానం చేయండి. వీలుంటే మీ ఇంట్లో అంటే ఇష్టదైవానికి ఏంటంటే కనుక దీపారాధన చేయటం ఇలాంటివి చేయండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే ప్రయాణాలు ఉంటే చేయకండి, నల్లటి వస్త్రాలు ధరించకండి, ఆవుకు ఆహారం పెట్టండి. గోమాత అండి, ఆవుకు ఆహారం పెట్టడం, మీ ఇంటికి ఒకవేళ ఆవు వస్తే నమస్కారం చేసుకోవటం, మీ దగ్గర ఉండేది పెట్టి పంపించడం చాలా శ్రేయస్కరం, చాలా మంచిది. ఇదేంటంటే కనుక మీ ఎదుగుదలలో కొంచెం లాభాన్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. ఏదున్నా సరే ఇదే పెట్టండి అదే పెట్టండి అని కాదు, మీ దగ్గర ఏదుంటే అది ఆవుకు పెట్టి పంపించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం కూడా చేసేసుకోండి, సరిపోతుంది. నరదిష్టి పోతుంది, చెడు కళ్ళు మీ మీద ఉన్నట్టయితే వాటి నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. అద్భుతాలను చూడగలుగుతారు, అద్భుతాలను చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. కొబ్బరికాయ ఉంటుంది కదండి, అందరికీ కొబ్బరికాయ తెలిసే ఉంటుంది కదా, కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని తీసుకుని మీ మీద ఉండే నరదిష్టి చెడు దిష్టి ఇవన్నీ కూడా పోవాలంటే కనుక ఆ కొబ్బరికాయని తీసుకొని మీరేంటంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు అంటే కనుక ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో వేప చెట్టు ఉంటే అక్కడే చేసుకోకండి, అలానే మీ వీధిలో ఉన్న చేయకూడదు. మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు దగ్గరే ఈ పరిహారం చేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు మీ నరదిష్టి, చెడు దిష్టి, చెడు కళ్ళు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ఇలా ఏంటంటే కనుకనండి మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు కొబ్బరికాయని తీసుకుని మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొట్టాలి. పగలగొట్టేటప్పుడు చేసుకునేటప్పుడు మన అవసరం కోసం చేసుకుంటున్నాం కాబట్టి వేప చెట్టుని ఖచ్చితంగా తాకి పరిహారం చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఫలితం అనేది అధికంగా వస్తుంది. దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎవ్వరు కూడా ఇంత క్లుప్తంగా చెప్పరండి. కాబట్టి మీకు మీరు చేసుకోవటం వల్ల అయితే మీకు ఫలితం అనేది అధికంగా రావటంతో పాటు మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఇది ముఖ్యంగా తులా రాశి పరంగా అయితే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. అలానే కాకుండా ఒకవేళ ప్రయాణాలు చేసినా అలానే ఏదైనా సరే ఎవరైనా ఇంటికి వెళ్తున్నాం అమావాస్య రోజు మాకు అక్కడికి వెళ్తే పడదు, అక్కడ ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుందండి అంటే ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసుకుని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళి వచ్చి మళ్ళీ వస్తారు కదా, వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఇంట్లోకి తీసుకెళ్లకుండా బయట నుంచి బయటే పడేయండి. ఇదేంటంటే కనుక కొబ్బరికాయ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. చేసుకున్న తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత రెండో పరిహారం ఏంటంటే కనుక ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఎక్కడికైనా సరే ఇంకా ఎమర్జెన్సీ తప్పదు వెళ్ళాలి, ఇంకా మాకు అంటే తప్పట్లేదండి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ నిమ్మకాయని దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ఇలా వెళితే మీతో పాటు ఏ చెడు రాదు, ఏ ఇబ్బంది కలగదు. ఒకవేళ మీకు అమావాస్య పడకపోయినా కానీ పడేలాగా చేయడానికి నిమ్మపండు అనేది ఉపయోగపడుతుంది. నిమ్మకాయని దగ్గర పెట్టుకోవడం వల్ల అయితే మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. కావాలంటే మీరు చేయండి, మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుందండి. మనం చెప్పేదానికంటే కూడా చేసుకుంటేనే మాకు ఫలితం అనేది అర్థమవుతుంది కదా. నిమ్మకాయ అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి పండింది తీసుకోండి. పచ్చది ఉంటుంది కదా, పచ్చ కలర్లోది అలాంటిది తీసుకోవాలి. కానీ పచ్చిది తీసుకోకూడదు, గ్రీన్ కలర్లోది తీసుకోకూడదు. పసుపు కలర్లో ఉన్నది మాత్రమే నిమ్మకాయ తీసుకొని మన దగ్గర పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని మనం ప్రయాణాలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా మీకు పనిచేస్తాయి. ప్రయాణాలు చేసేవాళ్ళు పెట్టొచ్చు. ఎక్కడికైనా బంధువుల ఇంటికి అక్కడికి వెళ్తూ ఉంటాం కదండి, ఇంకా ఆదివారం అన్నప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటాం. ఏదైనా పనులు ఉంటే చేసుకుంటాం. పెండింగ్లో వేరే ఊళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు అమావాస్య అనుకూలిస్తుంది, కొన్నిసార్లు అనుకూలించదు, కొంచెం ఇబ్బందిని తెచ్చిపెడుతుంది, ఏదో ఒక రకంగా సమస్యని క్రియేట్ చేస్తుంది కదా. అలా చేయకుండా మాత్రం ఈ నిమ్మకాయ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీలుంటే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మీకు బాగానే ఉంటుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ప్రయాణాలు చేస్తారు. ఇల్లు అంటే ఇంటి పరంగా ఉండే కొన్ని అంటే పెండింగ్ పనులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి తొలగించుకుంటారు. భార్యాభర్తల పరంగా, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పిల్లల పరంగా కూడా హ్యాపీనెస్ ఉంటుంది. చిన్న చిన్న అంటే ఇంట్లో కార్యాలు, శుభకార్యాల కోసం చర్చ జరుగుతుంది. అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్తో కూడా బయటికి వెళ్ళటం, ఫ్రెండ్స్తో కూడా అవుటింగ్కి వెళ్ళటం ఇలాంటివి చేస్తారు. అలానే కాకుండా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. అందరు కూడా అండి ఫ్యామిలీ సపోర్టు, ఫ్రెండ్స్ సపోర్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదైనా వ్యాపారం చేయాలన్నా, వృత్తి ఉద్యోగం చేయాలన్నా సరేనండి, ఒకటికి రెండు సార్లు చర్చించుకుని అందులో మీరు ఏంటంటే కనుక జాయిన్ అవ్వటం ఇలాంటివి చేయండి. అలా చేస్తే మీకే మంచిదనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క సజెషన్ ఇస్తారు, దాన్ని తీసుకుని మన మనసు ఏం చెబుతుందో ఆలోచించుకుని ఆ తర్వాత నిర్ణయించుకుని చేసుకుంటే చాలా మంచిదనమాట. సొంతంగా డెసిషన్స్ కావచ్చు, సొంతంగా ఏంటంటే కనుక మనం కొన్నిసార్లు అంటే ఇలా ఎవరినేముందులే అడిగేది, మనది మనం చూసుకుందాం అన్నట్టుగా చేయకండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక అది సరిగ్గా ఉండొచ్చు, కొన్నిసార్లు ఏంటంటే తప్పుగా కూడా ఉండొచ్చు. కాబట్టి ఇతరులతో ఏంటంటే కనుక మీరు సంప్రదింపులు జరిపి వాళ్ళ కూడా ఒపీనియన్ తెలుసుకొని మీ ఒపీనియన్ అంటే మ్యాచ్ అయ్యేలాగా చేసుకొని ఇలా సపోర్ట్ తీసుకొని మీరు కనుక అంటే ఇలాంటి ఉద్యోగాలు కావచ్చు, వృత్తులు కావచ్చు, లేదంటే వ్యాపారాలు కావచ్చు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే 27వ తేదీ బాగానే ఉంటుందండి. 28వ తేదీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అంటే పనుల పరంగా కొంచెం బిజీ అవుతారు, వేరే ఊళ్ళకు వెళ్ళాల్సి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రయాణాలలో మంచి లాభం అనేది కలుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అద్భుతాలను చూస్తారు. చిన్న చిన్న బదిలీలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. మార్పులు చేర్పులు జరుగుతాయి. ఉద్యోగాలలో కొంచెం జీతాల మీద ఏంటంటే కనుక చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. పనిచేసే దగ్గర మంచి గుర్తింపు ఉంటుంది. ఆదరాభిమానం అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ సపోర్ట్ అనేది ఉంటుంది. అలానే కాకుండా పనులు మీకు అనుకూలించడంతో పాటు పనులలో ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఫ్యామిలీ సపోర్ట్ కూడా అధికంగా ఉంటుంది. అమ్మ నాన్నకి ఇంకా మంచి పేరు అనేది వస్తుందన్నమాట. వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పొచ్చు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమికుల ప్రేమ ఏంటంటే కనుక పెద్దవారి వరకు వెళుతుంది. అది పెళ్ళి కుదిరేంత వరకు కూడా చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఎవరికైతే వివాహం జరగలేదో అలాంటి వాళ్లకు సంబంధాలు కూడా వస్తాయన్నమాట. ఇలా ఉండబోతుంది. ఓవరాల్గా అయితే బాగానే ఉంటుందండి. చిన్న చిన్న ఇబ్బందులు అంటే కనుక మీకు కొంచెం బాడీ పెయిన్స్ రావటం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు మాత్రమే జరుగుతుంది, ఇతరులకు జరగదు. అలానే కాకుండా ఏంటంటే సమయానికి డబ్బు అనేది చేతికి అందుతుంది. చేతి నిండా డబ్బు అనేది ఆడుతుంది కాబట్టి మీకు కొంచెం హ్యాపీనెస్ అనేది అనిపిస్తుంది. అలానే కాకుండా ప్రాజెక్టులు చేపడతారు. ప్రాజెక్టుల వల్ల కూడా లాభదాయకంగా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. కొంచెం ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య పరంగా కొంచెం ఇబ్బంది కలుగుతుంది, అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మీకు అనుకూలించడం, సిద్ధించడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా కోరికలు తీరుతాయని. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు 3-4 కోరికలు తీరుతాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక చిన్న చిన్న ఉద్యోగాలు చేయాలనుకుంటారు కదా, అందులో ఏంటంటే పార్ట్ టైంగా ఆ ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఒకరి ద్వారా మీకు ఈ ఉద్యోగం అనేది కలుగుతుందన్నమాట. ఇది కోరిక తీరుతుంది. ఆ తర్వాత చిన్న బిజినెస్ చేయాలనుకున్నారు కదా, అది మీ యొక్క అంటే స్త్రీల నుంచి జరుగుతుంది, ఇంటి స్త్రీల నుంచి జరుగుతుంది, భార్య చెల్లి వల్ల కూడా జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకునే కోరిక కూడా తీరుతుంది. అలానే వృత్తిపరంగా కూడా మీరు కొంచెం అభివృద్ధి చేసుకోవాలనే కోరిక కూడా ఇక్కడ తీరే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.